ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బోడకాకరకాయ కూర ఎలా వండాలో వీడియోలో. బోడకాకరకాయ టమాటా, ఈ బోడకాకరకాయ తెచ్చుకొని పైది ఈ ఇట్లా ముళ్ళు ముళ్ళు లెక్క ఉంటాయి, వీటిని గీక్కోవాలి. గీకిన తర్వాత శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు ఇట్లా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. దీనికి కావాల్సిన అన్ని ఐటెంలు రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఎలా వండాలో ఈ వీడియోలో చూపెడతాం. స్టవ్ అంటూ పెట్టినాం, స్టవ్ పైన ఈ మట్టి కంతులు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, అర చెంచా జీలకర్ర, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పండు మిరపకాయలు, చిట్టి పండు మిరపకాయలు, ఒక చెంచా అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, కొత్తిమీర, పుదీనా. బుడగాకాయ వేసుకోవాలి. ఒక చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. టమాటా వేసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఆట బోడకాకరకాయ కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇప్పుడు బుడగాకరకాయ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ బోడకాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది.